హాయ్ అండి అందరికీ, welcome to Sankalpa diet care center. చాలా మందిలో ఒక డౌట్ అడుగుతారు కొంతమంది, కొంతమంది అడగకుండా మనసులో ఉంటుంది. 3 నెలల ప్రోగ్రామ్ 5,000 ఎలా, 15 కేజీలు బరువు తగ్గించడం ఎలా 5,000లో? మేము అక్కడికి వెళ్ళాం ఇక్కడికి వెళ్ళాం లక్షలు చెప్తున్నారు, వేలల్లోనే ఉంటుంది. సో ఇంత తక్కువ చెప్తున్నారు కాబట్టి సర్వీస్ కరెక్ట్గా ఉండదేమో అనుకుంటూ ఉంటారు. నేను ఎవరికి అడ్వర్టైజ్మెంట్కి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఆ బిగ్ బాస్ సెలబ్రిటీస్నో లేకపోతే యూట్యూబర్స్నో మనీ వేలకు వేలు ఖర్చు పెట్టి వాళ్ళతో అడ్వర్టైజ్మెంట్ చేపించి వాళ్ళకి లక్షలు ఇచ్చి మీ దగ్గర వేలు బాధాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే నాకు నేనే మోడల్, నేనే 30 kgs తగ్గాను. సో దానివల్ల మనం జెన్యున్గా అంత తక్కువ అమౌంట్కి సర్వీస్ ఇవ్వగలం. కొంతమందికి అది తక్కువ అమౌంట్ ఏం కాదండి, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి 5,000 కూడా తక్కువ అమౌంట్ ఏం కాదు. బట్ ఎందుకు అది తీసుకుంటున్నాము అంటే minimum staff maintenance and office maintenance and నేను ట్రస్ట్ రన్ చేస్తున్నాను అన్నాను కదా, సో దానికోసం మినిమం తీసుకుంటాం. మీరు కూడా మన 90 రోజుల ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి హెల్దీగా 15 కేజీల బరువు తగ్గాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీ నేమ్ ఎన్రోల్ చేసుకోండి. నేను జనరల్గా చాలామందికి చెప్తూ ఉంటానండి, మీరు మనీ పే చేస్తేనో నేను అద్భుతంగా డైట్ డిజైన్ చేస్తేనో రిజల్ట్స్ రావు. మీరు సిన్సియర్గా స్థిరంగా డెడికేషన్తో చేయాలి. చాలామంది మోటివేషన్ మిస్ అయింది, మీరు ఆ మోటివేషన్ ఇస్తారనే కదా మీ దగ్గర జాయిన్ అయింది అంటారు. మోటివేషన్ ఎక్కడి నుంచి కావాలి మీకు? లేచిన కాడి నుంచి అవమానాలు, లావుగా ఉన్నారు, లావు బండగా ఉన్నారు, ఏ డ్రెస్ వేసుకున్నా మనకు సెట్ అవ్వదు, ఇంట్లో వాళ్ళే టీస్ చేస్తూ ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు. అంతకన్నా మోటివేషన్ ఏం కావాలి మనకి? ఒక్క 90 రోజులు మన మామూలుగా నార్మల్గా హిందూస్లో అయితే అయ్యప్ప దీక్ష, కార్తీక మాసం, శ్రావణ మాసం చాలా ఉపవాసాలు చేస్తాం మనం. అందులో తీసుకోండి డెడికేషన్, ఖచ్చితంగా చాలా బాగా చేస్తారు. అదేవిధంగా క్రిస్టియన్స్లో అయితే చక్కగా ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఎంత దీక్షగా చేస్తారో, నెక్స్ట్ ముస్లిమ్స్లో కూడా రంజాన్లో చాలా డెడికేటెడ్గా చేస్తారు. అంతకన్నా కఠినంగా అయితే మన డైట్ ఉండదండి. సో ఒక మోటివేషన్ తీసుకొని మీరే రండి, కింద నేమ్ ఎన్రోల్ చేసుకోండి, కింద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి నేమ్ ఎన్రోల్ చేసుకోండి.